Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసరికి మా చెల్లెలు కూతురిది ఫంక్షన్ వ్లాగ్ అనమాట. సో ముందు రోజు ముందు రోజేం కాదు, ఒక రెండు రోజుల ముందే మేము ఆల్రెడీ పాప కోసం ఉంగరం అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో పెద్దమ్మగా నేను నా చెల్లెలు కూతురికి ఉంగరం పెడుతున్నాను. ఇది మా షాపు. షాప్ ఎప్పుడు చూపించమని చెప్పేసి అడిగినా కూడా చెప్పాను కదండి, కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల షాప్ అయితే చూపించట్లేదు. ఇక్కడ నల్లపూసలు అయితే అల్లుతున్నారు, పై పైగా అట్టట్లా చూపించేశాను అనమాట. ఇంకా అక్కడ మేము చేపించిన వస్తువు తీసేసుకొని ఇదిగోండి పూల మార్కెట్కి అయితే వచ్చాము. అదేంటక్క వస్తువు చేపించాను అన్నారంటారేమో, ఫినిషింగ్ వర్క్ నాగి దగ్గర జరిగిద్ది, డై మొత్తం వేరే వాళ్ళ దగ్గర అవుతుంది కదా, సో అదన్నమాట. సో ఒక పని ఒకరి దగ్గర అవ్వదండి, నలుగురు ఐదుగురు దగ్గర జరుగుతూ ఉంటుంది. సో ఫైనల్ ఫినిషింగ్ అనేది కటింగ్ కానివ్వండి, స్టోన్ ఫిట్టింగ్ కానివ్వండి, ఆ వర్క్ నాగిది అనమాట గోల్డ్ వర్క్లో. సో ఇంకా అక్కడ గోల్డ్ రింగ్ తీసేసుకొని ఇంకా నెక్స్ట్ డేనే ఫంక్షన్ కాబట్టి పూలు తీసుకుందామని వచ్చాను తలలో పెట్టుకోవడానికి. పూల మార్కెట్, విజయవాడ పూల మార్కెట్ అండి ఇది. సో ఇక్కడ అసలు చాలా పందికొక్కులు ఉన్నాయండి, అసలు చాలా భయం వేస్తూ ఉంది నాకైతే. నేనేమో రానని, నాగేమో బండి తీసుకొని ముందుకు రావట్లేదు, నన్నే అక్కడికి రమ్మంటున్నాడు. చాలా పెద్ద పెద్ద పందికొక్కులు ఎలకలు ఉన్నాయి, నాకైతే మస్తు భయం అవుతూ ఉందన్నమాట. ఇంకా ఆయన అరుస్తూ ఉంటే అలా వచ్చేసాను. ఇదిగోండి రెండు యాభై గ్రాముల కనకాంబరాలు అయితే తీసుకున్నాను, పేరు గుర్తుకురాలి. అది చూడండి ఎంత పెద్ద ఎలకలో, అసలు చాలా భయం వేస్తుంది. కాళ్ళలో కాళ్ళలో తిరుగుతున్నాయి అవి, మనుషులను చూసి కూడా ఇంత భయపడట్లేదు, అలవాటు పడిపోయి ఉన్నాయి అవి అయితే. సో మొత్తానికి అయితే పూలు తీసేసుకొని ఇంకా ఇంటి దగ్గర బయలుదేరి నెక్స్ట్ డేకి ఇక్కడ వచ్చేసాము మేము. సో అదంతా ఏం షూట్ చేయలేదు, వచ్చిన తర్వాత మార్నింగ్ రెడీ అయిన తర్వాత తీసాము. అప్పటికి ఇంకా లక్కీ గడికి స్నానం చేపించాము అంతే, రెడీ చేయలేదు. తను పడుకుంది, ఇంకా లేచిన తర్వాత రెడీ చేపిద్దాంలే అని చెప్పేసి ప్రిన్స్ అమ్మని రెడీ చేపించేసాను. నేను రెడీ అయిపోయాను. మా అమ్మ మా నాన్న ఇద్దరు రెడీ అయిపోయి పొద్దున్నే వెళ్ళిపోయారు. ఎందుకంటే అమ్మమ్మ నాన్న అదే అమ్మమ్మ తాతలు బట్టలు పెట్టాలి కదా ఫస్ట్, మా చెల్లికి మా మరిదికి పాపకు కూడా పెట్టాలి కాబట్టి వాళ్ళు ముందుకే వెళ్ళిపోయారు, పీటల మీద కూర్చోవాలి కాబట్టి. ఇంకా మేమైతే లేట్గా బయలుదేరి ఇదిగోండి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫంక్షన్ హాల్ చాలా బడ్జెట్లో వచ్చింది అండ్ ప్లస్ ఫుల్ స్పేషియస్గా ఉందండి. అసలు తినే ఏరియా కానివ్వండి, స్టేజ్ కానివ్వండి, అందరు కూర్చోవడానికి ప్లేస్ కానివ్వండి, బాగుంది. ఈ చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ఇదిగోండి మా అమ్మాయి, చా అందరూ బ్లెస్ అయ్యండి. అసలు చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే, నాకు బాగా అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ ఇలా లంగావోణి అయితే వేసామన్నమాట. మా చెల్లి ఒక మేకప్ ఆర్టిస్ట్ని అయితే మాట్లాడారు. సో తనే వచ్చి మొత్తం రెడీ చేశారనమాట. నాకు మా చెల్లికి ఆ పాపకు రెడీ చేశారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కొలాబరేషన్కి ఒప్పుకొని తనైతే రెడీ చేయమన్నాను, తను ఓకే అన్నారనమాట. మా చెల్లి వీళ్ళిద్దరికి combo, mom and daughter combo కింద మాట్లాడుకొని చేపించేసింది. చాలా బాగా మేకప్ చేశారనమాట. ఎవరన్నా ఈ సూర్యాపేట సరౌండింగ్స్లో ఉంటే తన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను ఇక్కడ కమ్యూనిటీలో, కమ్యూనిటీ కాదు ఏమంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Umadevi makeup artist, Umarani makeup artist అని ఉంటుంది తనది ఇన్స్టా పేజ్ కూడా, ఎవరైనా కావాలంటే చెక్ చేయండి.
చాలా బాగా అంటే ఎవరి ఫేస్కి తగ్గట్టుగా వాళ్ళకి బాగా చేశారనమాట. నాకు బాగా నచ్చింది. అండ్ శారీ డ్రేపింగ్ కానివ్వండి, హెయిర్ స్టైల్ కానివ్వండి, చాలా బాగా చేశారు. సో మొత్తానికైతే నేను రెడీ అయ్యాను. ఇది సెకండ్ టైం అనుకుంటా మేకప్ అంటే ప్రొఫెషనల్స్తో వేయించుకొని రెడీ అవ్వడం ఇది సెకండ్ టైము. ఫస్ట్ ఏమో మనం ఏదో అవార్డ్స్ ఫంక్షన్లో రెడీ అయ్యాను కదండి, అదొకటి ఇదొకటి అనమాట. చాలా బాగా అనిపించింది. శారీ కూడా మంచిగా డ్రేప్ చేశారు. సో ఎవరికైనా కావాలంటే ఇప్పుడు సూర్యాపేట చుట్టుపక్కల అంటే చాలా ఉంటాయి కదా ఊర్లు, సో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్ అంటే బడ్జెట్లో అండి, అసలు మంచి రీజనబుల్ కాస్ట్లో చేస్తున్నారనమాట. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. ఇంకా మొత్తానికి అయితే పీటల మీద మా మరిది మా చెల్లి కూర్చున్నారు. ఇద్దరికి బాబుకి పాపకి ఇద్దరికి పట్టు వస్త్రాలు అయితే కట్టిస్తున్నారనమాట. సో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూర్చోబెట్టేసి ఇంకా ఒళ్ళో అయితే బట్టలు పెడతా ఉన్నారు. మా అమ్మ మా బాపు అంటే పుట్టినరోజుల తరపు నుంచి బట్టలు పెట్టాలి కదా, సో అట్లా మా అమ్మ మా బాపు అయితే బట్టలు పెడతా ఉన్నారనమాట. వీటి ఖర్చు ఇదంతా కూడా తెచ్చింది మా పిన్నియే, కాకపోతే మా పిన్ని ఒక్కతే కాబట్టి పెట్టకూడదు, అందుకే మా అమ్మ మా నాన్న పెడుతున్నారనమాట. మంచిగా ఒడి నింపిరు. వీళ్ళు బట్టలు పెట్టిన తర్వాత అప్పుడు కొత్త బట్టలు ఏవైతే ఫంక్షన్కి కావాల్సిన శారీ పాపకి మా చెల్లికి వాళ్ళ వాళ్ళ ఫంక్షన్ బట్టలు ఏవైతే ఉన్నాయో అవి వేరు చేశారనమాట. And for the first time open హార్ట్తో చెప్తున్నాను, ఫంక్షన్ అంటే మంచిగా రెడీ అవ్వడము, ఫుడ్డు అంతా ఉంటుంది చూడండి, అట్లాంటి ఎంజాయ్మెంట్ మొత్తం నేను ఈ ఫంక్షన్లోనే పీస్ఫుల్గా ఉన్నానండి. అసలు చాలా బాగా అనిపించింది. అసలు నిజంగా అసలు ఎక్కడ కంగారు లేదు, హడావిడి లేదు. పిల్లల్ని చక్కగా రెడీ చేశాను, వాళ్ళని మా అమ్మ నాన్నకి అప్పచెప్పాను. ఇది కూడా నాకు ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పేసి మేము కూడా అందరం దిగాము. నాగిని తీసింది, నాగి కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా మాకేమో అక్కడ అంటే ఇది అందరు జనాలు రాకముందు అనమాట, ఒళ్ళో బట్టలు పెట్టేసి ఇంకా రెడీ చేసిన తర్వాత ఇంక తీసేవాళ్ళు లేరులే అని చెప్పేసి ఇంకా ఆయనే తీసారనమాట. నాకు మా బాపు మా అమ్మతో ఒక్క ఫోటో కూడా లేకుండే అనమాట, అందుకే ఇంక నేను దిగాను. పిల్లలిద్దరిని కూడా అట్లా కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ అయితే దింపాను. మంచిగా అనిపించిందండి. నేను చెప్తుంది ఏంటంటే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. అట్లాంటి పార్టిసిపేషన్ అనేది ఈ ఫంక్షన్లో దొరికిందనమాట. ఇంకా మేము బట్టలు పెట్టిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి బట్టలు పెట్టాలి కదా, సో అట్లా మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీని కూర్చోబెట్టేసి మా చెల్లి వాళ్ళకి వండింపిందనమాట. మనం మామూలుగా ముస్లిమ్స్లలో అయితే రసం చేసామంటాం కదా, సో అట్లా అనమాట వాళ్ళకి బట్టలు పెట్టారు. సో బాగుంది మా చెల్లి శారీ కానివ్వండి, పాప శారీ కానివ్వండి, బడ్జెట్లో వచ్చింది, చాలా బాగుందన్నమాట. మంచిగా జరిగిందండి ఫంక్షన్ అయితే, అసలు మామూలుగా కాదు. నేను ఇప్పటి వరకు ఇట్లాంటి ఫంక్షన్ అయితే చూడలేదు. నేను చాలా తక్కువ అండి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడము. ఇప్పుడు న్యాగి వాళ్ళ తరపున అంటే ఇట్లాంటి ఫంక్షన్స్ అసలు చెయ్యరు. ఇంకా ఇటువైపు ఇట్లాంటి ఫంక్షన్స్ ఉన్నా కూడా దగ్గర దగ్గర వాళ్ళు ఎవరైనా చేసినా పిలిచినా కూడా అంత దూరం నుంచి వెళ్ళి ఇంకెప్పుడు రాలేదన్నమాట. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ అత్తయ్య అనమాట, మా మరిది వాళ్ళ అమ్మ. తర్వాత మా పిన్ని, మా పిన్నికి మా అత్తయ్యకి కూడా ఇట్లా ఓడి నింపారు, వాళ్ళకు కూడా బట్టలు పెట్టారు వీళ్ళు. సో వాళ్ళకు కూడా తీసామన్నమాట. మా పిన్ని మా మా అబ్బాయి, మా చెల్లెళ్ళ అబ్బాయి అనమాట, వాడు పక్కన కూర్చున్నాడు. అట్లా మా చెల్లికైతే సారీ మా పిన్నికైతే బట్టలు నింపారు. తర్వాత ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. పాపను తీసుకురావడం కానివ్వండి, ఈ ఈవిడ ఈవిడ కూడా హైలైట్ అనమాట. మా మరిది వాళ్ళ అమ్మమ్మ, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు అనమాట. రీసెంట్గానే తాతయ్య చనిపోయారు. సో ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. సో అమ్మమ్మ ఒక్కరే అనమాట. అమ్మమ్మ చాలా స్ట్రాంగ్, ఆవిడ పని ఆవిడే చేసుకుంటారు. సో ఇట్లాంటి అరుదైన ముసలోళ్ళు చాలామంది ఉన్నారండి ఊళ్ళల్లో. నాకైతే భలే అనిపించింది ఆవిడ మాట కానీ పలకరింపు కానీ బాగుంది ముసలావిడది కూడా. సో ఆవిడ కూడా బట్టలు పెట్టేసి అయితే దిగారనమాట. ఈ వీడియో యూట్యూబ్లో ఎప్పటికీ ఉండిపోయిద్ది, సో ఎప్పటికీ గుర్తుండిపోయిద్ది అనమాట. చక్కగా కనపడని వాళ్ళంతా కూడా ఇలాంటి వీడియోస్లలో వాళ్ళని క్యాప్చర్ చేస్తాం కాబట్టి ఎప్పటికీ చూసుకోవడానికి ఉంటుంది. ఎట్లా జరిగింది ఏంటనేది కూడా మనకు కూడా మంచిగా అనిపించింది కదా. సో అందుకని షూట్ చేశాను అనమాట. మోస్ట్లీ అన్ని ఫంక్షన్స్ నేను షూట్ చేయనండి, చాలా తక్కువగా షూట్ చేస్తాను. అట్లా ఇంకా మా చెల్లిదంటే మాదే కాబట్టి ఇంకా షూట్ చేశాను అనమాట. ఇంకా ఇదిగోండి మా మరిది మా చెల్లి కూడా <laughs> చక్కగా దిగారు. అట్లే ఏంటంటే ఎంత టైం దొరకదు ఎప్పుడు కూడా పర్టికులర్గా రెడీ అయ్యి ఫోటోలు దిగే అంత ఉండదు. పెళ్ళిలో దిగారు నాకు తెలిసి మళ్ళీ ఇప్పుడే అనుకుంటాను, ఇంక ఇప్పటి వరకు దిగింది అయితే ఉండదు. ఇదిగోండి మా చెల్లి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. కొంచెం మా చెల్లికి తొందరగానే ఎర్లీ ఏజ్లోనే పెళ్లి చేసిందనమాట మా పిన్ని. అందుకనే ఇప్పుడు మా అమ్మాయి కానీ మా చెల్లి కానీ సేమ్ లాగా అనిపిస్తారు, అక్క చెల్లెల్లా ఉంటారు. సో అది ఇంకా ఇద్దరు చక్కగా రెడీ అయ్యారు. తర్వాత పాపను స్టేజ్ మీదకి తీసుకొచ్చేసి కొన్ని ఫొటోస్ తీపిస్తారు కదా, పాపకి స్టిల్స్ ఇప్పించేసి సో అలా ఫొటోస్ అయితే తీసిన తర్వాత ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంట్రీ అనమాట ఇది. ఎంట్రీ అనేది ఇట్లా ఒక స్పెషల్ చైర్ మీద అయితే ఇచ్చారు. మంచిగా డ్యాన్సులు కానివ్వండి, స్టేజ్ అట్మాస్ఫియర్ కానివ్వండి, చాలా బాగుంది. మంచిగా అసలు ఎంత బాగున్నాయంటే అరేంజ్మెంట్స్ అంత బాగున్నాయి. అంతకు తగ్గ ఖర్చు అయింది. బట్ ఎప్పుడు పెట్టే ఖర్చు కాదుగా, ఎప్పుడో ఒకసారే కదా, మంచిగా చేసారనమాట. సో వాళ్ళ డ్యాన్సులు కూడా బాగా చేశారు. చాలా దూరం నుంచే వచ్చారంట వీళ్ళు కూడా, నియర్ నియర్ ఏపీ దగ్గర నుంచి వచ్చారంట వీళ్ళు తెలంగాణకు వచ్చి ఇట్లా పార్టిసిపేట్ చేశారు. ప్రతి అంటే అడుగడుగున పాటలు మారుతూ మంచిగా డ్యాన్సులు వేస్తూ మంచిగా ఎంట్రీ అయితే ఇచ్చారనమాట. బాగుంది, నాకు బాగా నచ్చింది. దీంట్లో ఫోగ్ సారీ ఫాగ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, స్పార్కిల్ ఎఫెక్ట్స్ కానివ్వండి, గొడుగులు, అట్లా రిబ్బన్ ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి పడ్డం కానివ్వండి, ఇట్లా చాలా రకాలుగా అన్ని వేరియేషన్స్తోని ఇట్లా ఎంట్రీలు అయితే ఇప్పించేశారు. సో ఇట్లాంటి ఫంక్షన్స్ ఇప్పుడిప్పుడు డెవలప్ అయ్యి ఊర్లలో చేస్తున్నారు. నేనైతే ఫర్ the first time ఇట్లాంటి ఫంక్షన్కి అటెండ్ అవ్వడం, ఇట్లాంటివన్నీ చూడడం అనమాట. మామూలుగా ఫంక్షన్ చేస్తారు, భోజనాలు బాగా పెట్టామా లేదా, ఎన్ని ఏటలు తెగాయి అంతవరకే చూస్తారు. కానీ ఇట్లాంటి అరేంజ్మెంట్స్ అయితే నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. సో మా మరిది అయితే ఎక్కడ కూడా ఏమీ తగ్గనీయలేదు, బాగా చేశారనమాట ఫంక్షన్. నాకైతే మంచిగా అనిపించింది. సో ఎంట్రీ ఇదే అండి, పాప ఎంట్రీ అయితే ఇలా ఇచ్చారు. పాపని సింగిల్గా తీసుకురాకుండా ఇట్లా ఫ్యామిలీ అందరినీ స్టేజ్ మీదకి అలా తీసుకురావడం అనేది కూడా బాగుందనమాట.
ఇంకా పాటలు కూడా పెట్టాలి అనుకున్నాను. మంచిగా పాటలు కూడా వింటూ ఆ ఎంట్రీ చూస్తే మీకు మంచిగా ఇంకా మంచిగా అనిపించేది. కాకపోతే కాపీరైట్స్ వస్తాయి కదండి, అది మనకి సాంగ్స్ పెట్టడానికి అలో లేదు కాబట్టి ఇంకా నేనైతే అది ఏం పోస్ట్ చేయలేదు. కుదిరితే షార్ట్స్లో డైరెక్ట్గా ఎలా ఉందో అలా వాయిస్తోనే పెట్టేస్తాను, మనకి సెట్ అయిపోయింది. ఇదిగోండి ఫాగ్ ఎఫెక్ట్ అన్నానుగా అది అనమాట. కోలాటం పాపతో కూడా చాలా బాగా డ్యాన్స్ వేయించారు. తనకి చెప్తా ఉంటే చేసింది, ఎంత చక్కగా చేసిందో అసలు, మంచిగా చేసిందండి. మా ఆ వీడియో కూడా నేను షార్ట్ తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను. మంచిగా డ్యాన్స్ చేసింది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఇంట్రోవర్ట్ అండి, అసలు కలవదు అంత, మంచిగా ఇదిగా మాట్లాడలేదనమాట, కలివిడిగా ఉండలేదు, కొంచెం మొహమాటం ఆ టైప్ అనమాట మా అమ్మాయి. సో అట్లాంటిది మంచిగా చెప్తా ఉంటే డ్యాన్స్ వేయడం కానివ్వండి, చేయడం కానివ్వండి, మంచిగా పార్టిసిపేట్ చేసింది. మా చెల్లితో అదే అంటే స్కూల్లో ఉంటాయి అక్క యాక్టివిటీస్, అక్కడ చేసి చేసి ఉంది కదా అందుకే వచ్చేసింది అని చెప్పేసి అని అంది. మంచిగా రాను రాను అన్న సాంగ్కి బాగా చేసింది డ్యాన్స్. ఇంకా నేనైతే బాగా మురిసిపోయాను డ్యాన్స్ చూసి. ఇంకా అట్లా డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా స్టేజ్ మీదకి తీసుకొచ్చేసారనమాట. స్టేజ్ మీదకి తీసుకొచ్చేటప్పుడు కూడా ఫస్ట్ పాప ఎంట్రీ, తర్వాత బాబు ఎంట్రీ, తర్వాత మా మరిది గారిది, చెల్లిది, వాళ్ళిద్దరు ఎంట్రీ కూడా తీసుకొని వచ్చారు. అలాగే వాళ్ళిద్దరికి కూడా కొన్ని స్టిల్స్తో ఫొటోస్, వీడియోస్ అలా తీశారు. మా చెల్లికి మస్తు మొహమాటం వచ్చింది. నిజంగా చాలా డేస్ తర్వాత ఇవన్నీ హ్యాపీ మెమరీస్ అండి, మంచిగా అనిపించింది. సో నాకు కూడా భలే భలే అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ మా మరిది గారేమో కృష్ణుడు అలా నిలబడితే, మా చెల్లి ఏమో పక్కన రాధాని నిలిచింది. ఎంతైనా అంతమంది జనంలో అట్లా పార్టిసిపేట్ చేయడానికి కొంచెం మొహమాటం అడ్డొ అడ్డొచ్చేది కదా, అట్లా మా చెల్లి కొంచెం సిగ్గుపడతా ఉండే అనమాట. మొత్తానికి అట్లా వాళ్ళకు కూడా మంచి ఎంట్రీ అయితే ఇప్పించారు, నాలుగు స్టెప్పులు వేయించారు వాళ్ళతో కూడా, మంచిగా అనిపించింది. సో మేకప్ ఆర్టిస్ట్ డీటెయిల్స్ మాత్రం ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి. నిజంగా మంచిగా రెడీ చేస్తారనమాట, అందుకే అంతలా చెప్తున్నాను. ఎటువంటి ఇదైతే లేదు, ప్రమోషన్ కాదు, ఇది జస్ట్ కొలాబరేషన్. అది కూడా యూట్యూబ్కి అసలు చేస్తానని చెప్పలేదు, బట్ ఆవిడ వర్క్ తీరు నచ్చి నేను చెప్తున్నాను అంతే. ఇన్స్టాగ్రామ్లోకే చెప్తాను అన్నాను, బట్ ఆవిడ చాలా బాగా చేస్తారు, సాటిస్ఫైడ్ కాబట్టి ఆవిడ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. ఇదిగోండి ఇలా ఇలా కోలాటంతో కూడా వాళ్ళకైతే ఎంట్రీ ఇప్పించారు. మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత పాపకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకొక ఎంట్రీ, ఇంకొక సింహాసనం లాగా అనమాట. అది హార్ట్ షేప్లో ఉంది ఆ చైరు. సో అందులో కూర్చోబెట్టేసి మంచిగా స్పార్కిల్స్, మళ్ళీ ఫాగ్ అట్లా వచ్చేసి బాగుంది చాలా బాగా. మంచి బడ్జెట్ కూడా బాగానే పెట్టుకున్నారులేండి. సో మా మరిది గారు ఏం తక్కువ చేయలేదు, సో బాగానే బడ్జెట్ అయింది, బాగా బాగా చేశారనమాట ఫంక్షన్ అయితే. మంచిగా ఇట్లా ఇవన్నీ చూడడం నాకు మంచిగా అనిపించింది అనమాట, అందుకే ప్రతిదీ షేర్ చేశాను. ఎవరికైనా ఉన్నా కూడా ఏమైనా ఫంక్షన్ చేయాలన్నా ఇట్లాంటి ఇట్లాంటివి ఉంటాయి అనేది కూడా తెలుస్తుంది కదా అనేది. సిటీలలో అయితే ఇవన్నీ కామన్లేండి, పల్లెటూర్లలో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. సో ఎవరికైనా చేయించుకోవాలి అంటే చాలా బడ్జెట్లో వస్తున్నాయండి, మరీ అంత ఎక్కువ కూడా ఏం కాదు. సిటీలో అయితే చాలా ఎక్కువ అన్నట్టుగానే చెప్పొచ్చు. ఇక్కడ మాత్రం ఇప్పుడు మనకి అంత ఏమంటారు కళ్యాణ మండపం తీసుకోవాలంటే లక్షల్లో అవుతాయి. ఇక్కడ అట్లా ఏం కాదు, వేలల్లోనే ఒక ఫిఫ్టీ థౌజండ్ లోపే ఉందన్నమాట అట్లా. సో ప్రతిదీ కూడా బడ్జెట్లోనే వచ్చింది, అందుకే చేశారు. ఇంకా ఎంట్రీ తర్వాత అన్ని పళ్ళు పలహారాలు ఒడి నింపడం అట్లా జరిగిన తర్వాత ఎవరెవరు ఏ కానుకలు తీసుకొచ్చారో అవన్నీ తీస్తూ ఉన్నారు. ఈలోపు నేను పాపతో బాబుతో అట్లా కొన్ని ఫొటోస్ అయితే దిగాను. తర్వాత భోజనాల దగ్గరికి వెళ్ళారనమాట. పాపకు వడి నింపిన తర్వాత భోజనాల దగ్గర కూడా చిన్న క్లిప్ తీసాము. నేను కూడా తినేసాను ఇంకా ఫస్ట్, కానీ కొంచెం లేటే అయిపోయింది. ఫంక్షన్ స్టార్ట్ అవ్వడం కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా తినడం కూడా కొంచెం లేట్ అయింది. అట్లా ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి అందరు తీసుకొచ్చిన గిఫ్ట్స్ కానుకలు అవి ఉంటాయి కదా, అవి పెడతా ఉంటే ఇంకా వెయిట్ చేసామన్నమాట. ఇంకా అట్లా మేము కూడా పెట్టామన్నమాట. మా అమ్మకి మా నాన్నకి, మా మా నాన్న లేడు, బట్టలు అందరికి పెట్టే టైంకి మా బాబు బయటికి వెళ్ళి ఉండే అనమాట. మా మరిది ఏదో పని చెప్తే. సో తర్వాత మా బాపు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు కూడా వడి నింపారు. మా చెల్లి ఉన్న మా మరిది వాళ్ళకు కూడా వడి నింపారు, అదే బట్టలు పెట్టారనమాట. సో ఇంకా అట్లా బట్టలు పెట్టిన తర్వాత మేము కూడా తీసుకొచ్చిన కానుక పెట్టాము, మా అమ్మ వాళ్ళు కూడా తీసుకొచ్చిన కానుక పెట్టారు. ఇంకా మేము నేను మా అమ్మ నాగి పిల్లలం అందరం ఉన్నాము. మా బాబు ఇంకా గేదెలకి టైం అవుతుందని చెప్పేసి మా బాబు వెళ్ళిపోయాడు. ఇంతే, ఇంకా మా బాపు ఎప్పటికీ మారరు. ఇంకా వాటికి ఫస్ట్ నుంచే అదే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అదే ఇచ్చారనమాట. ఇదిగోండి ఫుల్ ఫ్లెడ్జ్గా మా ఫ్యామిలీ అండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక స్టేజ్ మీద మా ఫ్యామిలీ అంతా ఉన్నామన్నమాట. మంచిగా ఇట్లా ఫ్యామిలీ అందరం ఒక ఫోటో తీసుకున్నాము, చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాము అడ్డంగా నిలువుగా. తర్వాత ఇంకొక్కొక్కరికి ఎవరెవరు ఏం గిఫ్ట్స్ తీసుకొచ్చారో అలా తీసుకొచ్చారు. ఫస్ట్ ఉంటారు కదండి కొంచెం వచ్చిన చుట్టాలు, వాళ్ళు వెళ్ళిపోవాలన్న కంగారులో. సో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాము. వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఫొటోస్ దిగి వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము తీసుకొచ్చిన రింగ్ అది ప్రజెంట్ చేసామన్నమాట. తర్వాత మా అమ్మ కూడా, మా అమ్మ మనీ పెట్టింది, వస్తువు ఏం తీసుకురాలేదు. మా అమ్మ పెట్టేమని నాకు చెప్పుంటే నేను పట్టీలు తీసుకొచ్చేదాన్ని, చక్కగా దానికి గుర్తుండిపోయేది. కానీ అమౌంట్ పెట్టడమే మంచిదండి, ఎందుకంటే వాళ్ళకి ఖర్చులు ఉంటాయి కాబట్టి అది దేనికో దానికి యూజ్ అవుతుంది అనమాట. అట్లా తెచ్చిన రింగు కూడా అలా చేతికి ఇవ్వకుండా వేలుకైతే తొడిగిచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంకా అలా మనకి గుర్తుంటుంది అన్నట్టుగా అట్లా రింగ్ అయితే వేలుకి తొడిగిచ్చాను. నేనేమో నా వేలు సైజుగా తీసుకొని వచ్చాను, నా వేలు కంటే కొంచెం వేలు లావుగానే ఉంది, అది చిటికి నిలిగి సరిపోయింది. నేను తెచ్చిందేమో ఉంగరం వేలికి కొద్దిగా కొద్దిగా చిన్నగా అయిపోయింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి చిటికి నెలకైతే పెట్టేసి వచ్చాను. తర్వాత ఇంకా వాళ్ళ అక్కతో వాళ్ళ అన్నయ్యతో ప్రిన్స్ అమ్మ లక్కమ్మ ఫొటోస్ వీడియోస్ వాళ్ళు మాట్లాడడం అట్లా జరుగుతూ ఉంది. ఇంకా పాపకి చల్లదనం ఉంటుంది కదండి, చలవ చేసిద్దని చెప్పేసి ఇంక అందరు పెద్ద ముత్తైదులతోని ఇలా పలహారాలు తెప్పించేసి పాపకైతే ఒడి నింపించేశారనమాట. సో ఇది చాలా చలువ. ఇక్కడ మొత్తం అన్ని రకాల పిండి వంటలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, పువ్వులు కానివ్వండి అన్నీ ఉంటాయి. అందరు ముత్తైదులంతా తీసి ఆ పాప ఒళ్ళో అయితే పెడతారనమాట. ఇంకా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా భోజనం చేసేసి వాళ్ళు పెట్టాల్సిన కానుకలన్నీ పెట్టిన తర్వాత ఫైనల్గా పాపకైతే ఒడి నింపేసి మంగళహారతి పట్టేసి ఇంకా ఫంక్షన్ అనేది అయిపోయిందనమాట. సో చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా నేను ఎక్కువ పార్టిసిపేట్ చేశాను కాబట్టి ఫంక్షన్లో సరిగ్గా వీడియో అనేది తీసుకోవడానికి అవ్వలేదు. బట్ నాకు తోచినంతగా వీడియో అయితే తీశాను. చాలా చాలా పెద్దవాళ్ళు వచ్చేసి చక్కగా ఆశీర్వదించి బ్లెస్ చేసి వెళ్ళారు. మీరందరూ కూడా పాపనైతే బ్లెస్ చేయండి. సో మంచిగా జరిగింది ఫంక్షన్, చాలా బాగుందన్నమాట. ఫుడ్ కూడా మంచి కుదిరింది. సో అందరు కూడా వచ్చిన వాళ్ళంతా ఒక ముద్ద అన్నం తినేసి హ్యాపీగా ఆశీర్వదించేసి హ్యాపీగా వెళ్ళారు. ఫంక్షన్ అంటే మామూలుగా చిన్న చిన్న చితికా గొడవలు ఉంటాయి కదా, సో అట్లాంటివి కూడా ఏమీ లేకుండా అనమాట. చాలా పీస్ఫుల్గా జరిగిపోయింది. ఇదిగోండి మా పిన్ని నేను. సో మంచిగా పాపకైతే ఒడి నింపిన తర్వాత అక్షింతలు వేసేసి ఇంకా ఫంక్షన్ అయితే క్లోజ్ చేసేసుకున్నాం. మీకు అందరికీ వీడియో చూడడానికి ఎలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు ఇలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అయ్యారా, అంటే ఇంత గ్రాండ్గా చేసిన వాటికి, ఇంతకన్నా గ్రాండ్గా చేసిన వాటికి అటెండ్ అయ్యారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా పిన్ని మా పిన్ని కొంత అమౌంట్ ఇచ్చింది, మా చెల్లి కొంత అమౌంట్ అనుకుంటా, అట్లా హారం అయితే చేయించారు. సో మోస్ట్లీ అమ్మమ్మ కదండి, అమ్మమ్మ చేయించాలి కాబట్టి ఇంకా అమ్మమ్మకి పెద్దగానే పెట్టారు బిల్లు. సో అట్లా హారం అయితే చేయించారు. మా పిన్ని ఒకటి వేస్తే సరిపోయేది, ఏందో వాళ్ళ అక్కనైతే పిలుచుకుంది మా అమ్మని, రా రా అంటే ఇంకా మా అమ్మ కూడా వెళ్ళి వేసింది. బట్ అందులో మా అమ్మది ఏం లేదు. మా పిన్ని మా అమ్మ ఇంకా పాపకైతే హారం వేశారనమాట. హారం ఇప్పుడు గోల్డ్ రేట్ తగ్గింది కానీ అప్పుడు హారం ఆర్డర్ ఇచ్చి చేయించినప్పుడు కొంచెం ఎక్కువే. అదే అమౌంట్ ఇప్పుడు పెట్టుకొని ఉండి ఇంకో ఫిఫ్టీ థౌసండ్ దాకా తగ్గేదేమో. బట్ అంతే, ఇంకా దేని టైం దానికి వస్తే ఆ టైంకి అది అయిపోతూనే ఉంటుంది కదా. సో అట్లా అనమాట. ఇంకా పాపకి ఫస్ట్ వేసిన గిల్ట్ హారం తీసేసి ఒరిజినల్ గోల్డ్ హారం అయితే వేసామన్నమాట. Thank you so much for watching. Bye, I love you. Have.